ఎక్కడా మారట్ల.
హ్మ్.
అహంకారపూరిత భాషే, ఎక్కడా మారట్ల.
హ్మ్.
అయితే కాంగ్రెస్ కూడా చెప్పి మోసం చేసింది కాబట్టి బీజేపీని ఇప్పుడు నమ్ముతున్నారు, పుంజుకుంటోంది అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. కాంగ్రెస్ మోసం చేసేసిందా? ఇంకా టైం ఉందా?
అంతే కదా. ఇప్పుడు 100 రోజుల్లోపు ఇస్తానన్నారు రుణమాఫీ, ఇప్పుడు మళ్ళీ ఆగస్టు 15 అన్నారు, మళ్ళీ ఎలక్షన్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
100 రోజుల్లోపే 2,500 వేస్తానన్నారు. ఎవరికి వేశారు? ఓ బస్సు ఇచ్చారు, అది కూడా ఆర్టీసీ రోజు కొట్టుకు సావడమే.
అదే. అవును.
బస్సులు ఫ్రీగా ఇవ్వాలనుకున్నప్పుడు ఇంకో 1000 బస్సులు పెట్టాలా?
హ్మ్. అవును.
చేస్తున్నారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా?
అవును.
ఇవన్నీ చాలా ఉన్నాయి.
కానీ మీరు చెప్పినవన్నీ బీఆర్ఎస్ పతనానికి కారణాలే ఒక రకంగా. కానీ ఆయనకున్న అనుభవం, కేసీఆర్‌కున్న అనుభవం, వరుసగా 10 ఏళ్ళు పరిపాలించడం, ఇవన్నీ చూస్తే పడిలేచిన కెరటంలా ఫలితాలు ఏమన్నా ఉంటాయేమో పార్లమెంట్ ఫలితాలు అనుకున్నా. పడింది కానీ ఆ కెరటం ఇంకా లేవలేదు. టైం సరిపోలేదా? ఎఫర్ట్ పెట్టలేదా? లేదంటే ఒక నిరుత్సాహంలోనే ఉండిపోయిందా బీఆర్ఎస్ టీం?
వాస్తవంగా బీఆర్ఎస్ టీము సంస్థాగత నిర్మాణంలో వైఫల్యం ఉంది. అప్పుడు ఊపు మీద గెలిచారు. ఆ గెలిచిన తర్వాత బూత్ కమిటీలు ఇవన్నీ వేసుకొచ్చారా? లేదు.
అంటే వాళ్ళకి బూత్ కమిటీలు ప్రాబ్లం ఏముంటది అసలు? అంత గ్రౌండ్ లెవెల్లో అంత పార్టీ, అంత నెట్వర్క్ ఉండి
ఏముంటుంది నెట్వర్క్ అంటే?
బీఆర్ఎస్కి టీఆర్ఎస్ నుంచి ఇప్పుడు కొత్త పార్టీ ఏం కాదు కదా వాళ్ళకి.
ఎవరికి ఉండదు?
ఒక జనసేనకి లేదంటే అనుకోవచ్చు.
ఏముందని అంతకుముందు అసలు ఏముందని అంతకుముందు పార్టీ 2004లో పార్టీ పెట్టారు, 2006 సంవత్సరంలో పెట్టారు, 2004లో మొదటిసారి ఎన్నికలకి వెళ్ళారు.
ఉమ్. ఉమ్. బూత్ లెవెల్లో బలోపేతంగానే ఉంటుంది కదా బీఆర్ఎస్.
కమిటీలు లేవు, దానికి సంస్థాగత నిర్మాణం లేదు, నియోజకవర్గ నాయకుడు.
కమిటీలు లేవు. ఉమ్.